MYTV సిద్దిపేటకు స్వాగతం. చారిత్రక సిద్దిపేటలోని ఇందిరానగర్లో కొలువై ఉన్న శ్రీ పవనసుత పంచముఖి హనుమాన్ దేవాలయంలో శనివారం రోజున 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. 41 రోజుల పాటు హనుమాన్ దీక్ష మాల వేసుకున్నటువంటి హనుమాన్ స్వాముల ఆధ్వర్యంలో ఈ పారాయణం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం ప్రత్యక్షంగా చూద్దాం.
జై బోలో పవనసుత పంచముఖ హనుమాన్ की జై. రామచంద్ర, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ की, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की, బజరంగ్ భగవాన్ की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ की నాయి. జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ की నాయి. జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ की నాయి. जो పవన తనయ సంకట హరణ మంగళ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రాజా రామచంద్ర భగవాన్ की జై. బోలో పవన సుత పంచముఖ హనుమాన్ की జై. ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి की జై. బోలో.
హనుమాన్ భక్తులందరికీ జై హనుమాన్, జై శ్రీరామ్. మేము మండల దీక్ష వేసుకొని స్వామివారి దగ్గర ప్రతిరోజు ప్రదక్షిణలు కానీ పూజలు కానీ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు 108 అష్టోత్తర హనుమాన్ చాలీసా పారాయణం చేద్దామని చెప్పి సంకల్పించుకొని ఉదయాన్నే 5:24 స్టార్ట్ చేసి దాదాపు 5.5 గంటల 6 గంటల వరకు ఒకే దగ్గర కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. విజయవంతమైంది. సంతోషం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై హనుమాన్. సిద్దిపేట ఇందిరానగర్లోని పవనసుత పంచముఖ హనుమాన్ దేవాలయంలో 41 రోజులు మాలాధారణ చేసినటువంటి హనుమాన్ స్వాములు దాదాపు 15 మంది ఈ దేవాలయంలో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. ఉదయం 5:24 ప్రారంభించి దాదాపు 5 గంటలు ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది.
అంతేకాకుండా ఈ మందిరంలో నిత్యము 108 సార్లు ప్రదక్షిణ, 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం భక్తులు చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. ప్రతి శనివారం రోజున ఈ మందిరంలో వందలాదిగా వస్తున్నటువంటి భక్తులకు ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అదేవిధంగా ఇందిరానగర్లోని సిద్దిపేట పట్టణంలోనే అత్యంత పెద్దదైనటువంటి విగ్రహం పంచముఖ హనుమాన్ సిద్దిపేటలో. అందుకు సిద్దిపేటలో ఉన్నటువంటి అధికార అనధికార రాజకీయ నాయకులు, ప్రజలు, భక్తులు చాలామంది ఈ మందిరాన్ని దర్శించుకుంటా ఉన్నారు. వారి యొక్క కోరుతున్నటువంటి కోరికలు స్వామివారు తీర్చుతూ ఉన్నాడు. అందుకు ఇందిరానగర్లోని పవనసుత పంచముఖ హనుమాన్ దేవాలయాన్ని మీరంతా సందర్శించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని అందరికీ కోరుతా ఉన్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై.